నిన్న హైకోర్టు ఇచ్చిన స్టేకి సిద్దిపేట జిల్లా బీసీసీఎల్ పక్షాన ఇవాళ సిద్దిపేట జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ గత 10 ఏళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేయని కులగణన మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మరియు మా బీసీసీఎల్ స్టేట్ అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని కులగణన కార్యక్రమం అనేది 94,000 మంది ఎన్యూమరేటర్లను అపాయింట్ చేసి కులగణన చేయడం జరిగింది. అది కూడా ఏదో ఆషామాషిగా చేసిన కులగణన కాదు. ప్రతి ఇంటింటికి స్టిక్కర్ అంటేసి ప్రతి ఇంటింట్లో అభ్యర్థుల ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళ దగ్గర సెల్ఫ్ డిక్లరేషన్గా మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని అంతా పొందుపరిచి ఇవాళ మేము కులగణన చేసి బీసీలు ఎందరున్నారో అని చెప్పి లెక్కేయడం జరిగింది. ఆ లెక్కలో 56.6% బీసీలు ఉన్నారు అని చెప్పి తేలడం జరిగింది. దాని ప్రకారము న్యాయపరంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగాల అవకాశాలకు కానీ మన వెనుకబడిన బీసీలకి అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ఇవాళ 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి జీవో నంబర్ 9 తీసుకొచ్చింది. ఇవాళ దానికి అనుకూలంగా అన్ని పార్టీల వాళ్ళు మేము దానికి అనుకూలంగా ఉన్నామని చెప్పి దొంగ నాటకాలు ఆడి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, పెడుతున్నాము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పంగానే అయ్యో మా బీసీ బిడ్డలు ఏడ ముందుకైతారో, మా బీసీ బిడ్డలకి ఏడ టికెట్లు వచ్చి గెలుస్తారో అని చెప్పి అక్కసుతోని ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కానీ బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ హైకోర్టులో కేసు వేయించి ఇవాళ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఆపడం కానీ బీసీ మా వెనుకబడిన వర్గాల దగ్గర నోటుకొచ్చిన ముద్దని లాక్కునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, 10 ఏళ్ళల్లో బీఆర్ఎస్ పాలన చేసింది, గది 14-15 ఏళ్ళ నుంచి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది. మరి ఇన్ని రోజుల నుంచి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కులగణన కానీ జనగణన కానీ ఎందుకు చేయలేదు? ఇవాళ రాష్ట్రంలో ఒక కరెక్ట్ ఫార్మాట్లో కులగణన చేసి దానికి ఒక రూపం తీసుకొచ్చి ఇవాళ ఒక బేస్ ఇచ్చిండు మా రేవంత్ రెడ్డి గారైనా మా పొన్నం ప్రభాకర్ గారైనా. అంత బేస్ ఇచ్చినప్పుడు ఇవాళ బయట అంత బీసీ వర్గాలంతా హర్షం వ్యక్తం చేసినాయి. హర్షం వ్యక్తం చేసినాక ఇవాళ ఎవరో ఒకరో ఇద్దరో తోని హరీష్ రావు గారు లోకల్గా వాళ్ళతోని హైకోర్టులో కేసులు వేయించిండ్రు. కేసులు వేయించి ఇవాళ ఈ బీసీ 42% రిజర్వేషన్ అనేది ఆపేయడానికి ముఖ్య కారణం ఇవాళ సిద్దిపేటలో హరీష్ రావు గారు మరియు బీజేపీ రామచంద్రరావు గారు. ఇవాళ వారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము, ఇవాళ ఒకవేళ ఇట్లా ఆగిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన అంటే పార్టీ తరఫున 42% రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే రోజు 3 ప్రెస్ మీట్లు పెట్టి మీ జిందగీలో మీరు ఎప్పుడు బస్సు ఎక్కలే, నిన్న బస్సు ఎక్కిర్రు అంటే ఎప్పుడు కూడా మీరు బస్సు ఎక్కని బాపత్ కాదు. నిన్న బస్సు ఎక్కి పోయి ఆడ కూర్చొని అనవసరమైన ప్రెస్ ఏదో అందరు మైండ్ డైవర్ట్ చేయడానికి చేస్తున్న పాలిటిక్స్ తప్ప వేరొకటి కాదు. మీకు చిత్తశుద్ధే ఉంటే, వెనుకబడిన కులాలు బీసీ వర్గాల మీద మీకు చిత్తశుద్ధే ఉంటే మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు పెట్టే ఏదో అల్లాటప్ప ముచ్చట్లు కాకుండా మేము పార్టీ పరంగా 42% రిజర్వేషను ఇస్తాము స్థానిక సంస్థల ఎన్నికలలో అని చెప్పి మీరు బల్లగుద్ది చెప్పాలి. ఈ రామచంద్రరావు గారు బీజేపీ స్టేట్ అధ్యక్షుల గారికి మేము ఒకటే చెప్తున్నాము, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేయంగానే బీసీలోకి ఇట్లా అయింది 42% ఆపేసి అని చెప్తున్నారు కదా. అయ్యా మీరు ప్రభుత్వంలో గత 3 పర్యాయాలు మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం లాస్ట్ 10 ఏళ్ళు ఉన్నది, మరి మీరు ఎందుకు చేయలేదు కులగణన? ఇవాళ మేము కులగణన చేసి గవర్నర్ గారికి ఆర్డినెన్స్ పంపించి 3 నెలలు అయింది. ఆ గవర్నర్ గారు సంతకం పెట్టకుండానే ఆర్డినెన్స్ని రాష్ట్రపతి గారికి పంపినరు. మరి 3 నెలల వరకు కూడా రాష్ట్రపతి దాన్ని ఎందుకు ఆమోదించలేదు? ఇవాళ సుప్రీంకోర్టు ఒక డిక్లరేషన్ ఇచ్చింది. ఏమిచ్చింది? రాష్ట్రపతి దగ్గర కానీ గవర్నర్ దగ్గర కానీ 3 నెలల కన్నా ఎక్కువ సమయంలో ఏ ఆర్డినెన్స్ ఉన్నా కూడా అది పాస్ అన్నట్టే లెక్క అని చెప్పి చెప్పింది. ఆ పాస్ అన్నట్టు లెక్క అని చెప్పి తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్లకు కానీ దేనికి కానీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళకి అక్కస్తుంది, భయం ఉన్నది టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ. ఎక్కడ మేము ఈ 42% రిజర్వేషన్ ఇస్తే మేము స్థానిక సంస్థలలో ఓడిపోతాము. మరీ ముఖ్యంగా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో హరీష్ రావుకి అర్థమైపోయింది ఏంది, వాళ్ళకి క్యాండిడేట్లు ఎక్కడ దొరుకుతలేరు, కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, వాళ్ళకి బీసీ వర్గాల నుంచి ఎక్కడ క్యాండిడేట్ లేరు, ఎక్కడ వాళ్ళు బాగుపడతారు అని చెప్పి ఉద్దేశంతో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని చెప్పి రెడ్డి వర్గాల నుంచి అక్కడ మేము అగ్రకులాల వారికి ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. వాళ్ళకి ఎంత ఇస్తే ఇప్పుడు వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కింద ముందు 6% ఉండే దాన్ని 10% చేసినారు. 10% చేసినప్పుడు ఎవరు కూడా దాన్ని ఆబ్జెక్ట్ చేయలేదు. మేము వెనక బలహీన వర్గాలకు మేము కూడా దాన్ని స్వాగతించినాం. అట్లాంటప్పుడు మేమెంతో మా వాటా అంతా అని చెప్పేసి మేము అడిగినాం. మేము అడిగినప్పుడు ఒక సమగ్రమైన కులగణన చేసి అంత ప్రాపర్ ఫార్మాట్ ప్రకారం చేసిన తర్వాత ఫస్ట్ 53.3% అని వచ్చింది. దాని తర్వాత కొందరు ఆబ్జెక్షన్ చేస్తే మళ్ళీ ఎవరెవరైతే రిజిస్టర్ కాలేదో వాళ్ళని రమ్మని చెప్పి అందరు మళ్ళొకసారి అందరిని ఇన్వాల్వ్ చేస్తే 53.6 అంటే 0.3% పెరిగింది. మళ్ళీ దాని తర్వాత 56.6% వచ్చింది. ఈ తమాషా లెక్కన ప్రకారము 42%, ఇంతకుముందు 29% ఉన్నది బీసీలకు రిజర్వేషన్. ఆ 29% నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నది కాబట్టే వాళ్ళు న్యాయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగ దానిలో కానీ, రాజకీయ పరంగా కానీ వాళ్ళకి సముచిత స్థానం ఉండాలి, అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి ఇవాళ 42% రిజర్వేషన్ అనేది మా బలుగు బలహీన వర్గాలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి అలా ఇచ్చినప్పుడు ఏ బుద్ధున్న వాళ్ళైనా కూడా, బీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా దాన్ని స్వాగతించాలి. అట్లాంటిది state president, BJP state president Ramachandra Rao గారైనా సరే, కేటీఆర్ గారైనా సరే, హరీష్ రావు గారైనా సరే, మళ్ళీ వాళ్ళు ఇన్ని రోజులు మంత్రివర్గంలో ఉన్నారు, 10 ఏళ్ళు 14 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, మరి వాళ్ళకి ఏమైనా ఇంకింత జ్ఞానం ఉన్నదా లేదా కూడా మాకు అర్థమైతే లేదు. ఒక బీసీ బలహీన వర్గాలకి అత్యున్నత స్థాయికి తీసుకుపోదామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తే మీరు అసెంబ్లీలో ఏదో నామమాత్రానికి మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి మళ్ళీ మీరే రిటర్న్ కేసులు వేపిస్తే అసలు మీకు బీసీ బలహీన వర్గాల మీద మీకు చిత్తశుద్ధి ఉండాలి అని చెప్పి ఇక్కడ నుండి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఒకటే ఒకటి మేము చెప్పదలుచుకుంది, ఒకటే ఒకటి, బీసీ బిడ్డలారా, బీసీ మేధావులారా, అనవసరమైన రాజకీయ శక్తులు ఎవరైతున్నారో, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ ఉచ్చులల్లో పడొద్దు. కాంగ్రెస్ పార్టీ బీసీ బలహీన వర్గాల గురించి ఎంతో చిత్తశుద్ధిగా పనిచేస్తుంది మన కోసము. తప్పకుండా 42% రిజర్వేషన్ ఇవాళ హైకోర్టులో స్టే ఇచ్చినా కూడా సుప్రీంకోర్టుకి అతి త్వరలోనే వెళ్తున్నాము, మనం అక్కడ గెలుస్తున్నాము. స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్ 42% రిజర్వేషన్తోనే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి మేము బల్లగుద్ది చెప్తున్నాము. రెండో విషయం ఏంటంటే ఉద్యోగాలకు కానీ విద్యకు కానీ సపరేట్ జీవో తీసిండ్రు, స్థానిక సంస్థలకి సపరేట్ జీవో తీసిండ్రు. ఇవాళ ఇట్లాంటి న్యాయపరమైన చిక్కులు ఉంటాయని చెప్పేసి అవి సపరేట్గా తీయడం జరిగింది. వీళ్ళు ఇవాళ ఏదో దీంతో మనకు 42% రిజర్వేషన్ ఆగిపోయింది, లేకపోతే కంప్లీట్ స్థానిక సంస్థలు ఎన్నికలు ఆగిపోయినాయి అని ఎవరు కూడా బీసీ బిడ్డలు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏవైతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకి న్యాయం జరిగి 42% రిజర్వేషన్లో మనకి ఎన్నైతే పొజిషన్స్ వచ్చినాయో కంపల్సరీ మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా మనమే నెగ్గుతాము. మనమే నెగ్గి ఈ ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో హరీష్ రావు గారు కానీ తాటాకు చెప్పులు చేసేటట్టు ప్రెస్ మీట్లు పెట్టి అవి కాదు, ఈ ప్రెస్ మీట్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ జిల్లా బీసీసీఎల్ పక్షాన, మీకు దమ్ము ధైర్యం ఉంటే, ఒకవేళ మీకు మా బీసీల పైన చిత్తశుద్ధే ఉంటే మీరు తప్పకుండా ప్రెస్ మీట్ పెట్టి పార్టీ పరంగా మేము 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పండి. మీకు ఇవాళ ఏమన్నా అంటే వాళ్ళు అంటే రేవంత్ రెడ్డి గారు కావాలని చేసిండ్రు, బీసీలకు రిజర్వేషన్ వద్దని ఆయన చేసిందంటే, అయ్యా ఫస్ట్ మీ కుటుంబంలో చూసుకోండి. మీ కుటుంబంలో నుంచి కవిత బయటకు వచ్చే ఇవాళ బీసీల కోసం పోరాటం చేస్తుంది. అమ్మ బయటకు వచ్చే బీసీల కోసం పోరాటం చేస్తుంది అంటే అర్థమైంది, మీ కుంపటిలో మీ కుటుంబంలోనే మీరు బీసీ వ్యతిరేకులు అని చెప్పి ఆమెనే చెప్పక చెప్తుంది. ఫస్ట్ మీ కుటుంబంలో సరి చేసుకోర్రు మీరు. కాక కుటుంబంలో సరి చేసుకొని ప్రెస్ మీట్ పెట్టాలి. మీరు ప్రెస్ మీట్ పెట్టి 42% పార్టీ పరంగా తప్పకుండా మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని మీరు చెప్తేనే మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నట్టు. లేకపోతే ఇవన్నీ మీరు ఆడుతున్న దొంగ నాటకాలు, కపుటలు అని చెప్పి ప్రజలు ఆల్రెడీ గమనిస్తున్నారు. ఇప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ పక్షాన నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్లు బంద్ చేస్తున్నాము. వీధులకి, ఊర్లకి, ప్రతి గ్రామ పంచాయతీకి, ప్రతి మండలానికి, జిల్లా వ్యాప్తంగా కూడా చెట్ల కింద ఇండ్లల్లో అందరినీ జమ చేసి వీళ్ళు చేస్తున్నాయి బీసీలకు చేస్తున్న అన్యాయము, బహుజన వర్గాలకు వీళ్ళు చేస్తున్న అన్యాయం గురించి ప్రతి ఒక్కరికి చెప్పి ఇవే ప్రెస్ మీట్లు ప్రతి చెట్టు కింద, ప్రతి అరుగు మీద, ప్రతి గడప కింద, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ని కలుపుకొని చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పరంగా మేము చెప్తున్నాము. ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై హింద్.
ఈరోజు రాష్ట్రంలో బీసీలను అణగదొక్కే టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ. మరి గతంలో కూడా భారతదేశాన్ని సాధించిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఆఖరి తెలంగాణ పోరాడుతుంటే తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో 92లో ఎన్టీ రామారావు ప్రభుత్వంలో బీసీల కోసం పోరాటం చేస్తే ఇయ్యకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి 34% ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీదే. దాన్ని కొనసాగించుకుంటూ రాంగ రాంగ తెలంగాణ ఇచ్చినాక, తెలంగాణలో వచ్చినాక బీసీలను తొక్కిన పార్టీ ఎవరు అంటే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ. 22%కి ఇచ్చారు. అంటే మీదికున్నదాన్ని కింది తీసుకొచ్చిర్రు. మరి మరీ వెనకబడిపోతుందని బీజేపీ ప్రభుత్వం వెనకబడి ఎక్కడ పోతామో, ఈ టీఆర్ఎస్ ఎక్కడ పోతామో మరి అని చెప్పి వెనక కింద తొక్కారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచనతోటి ఇవాళ 42%ని గతంలో 32%, 34% మనమే ఇచ్చినాం కాబట్టి ఇంకొక 6% పెంచి ఆయన దాన్ని డిక్లేర్ చేస్తే ఇవాళ ఇన్ని రోజులు అసెంబ్లీలో వచ్చి మేము బరాబరి అని చెప్తారు. ఈ వీటిలో గొడవల సాటు పోయి బరాబర్ అని చెప్తారు. ఇవాళ ఏర్పడకుండా మీ దాంట్లో మీకే పంచాయతీ పెడదామని చెప్పి వాళ్ళు బీసీ తోటి వేయిస్తారు, ఓ రెడ్డితోటి వేయిస్తారు కేసు. ఏ రెడ్డి వేసినా ఏ బీసీ వేసినా 42% రాకపోతే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయి ఇప్పుడు తమ్ముడు అన్నట్టు ప్రతి ఇంటి ఇంటికి కాదు, ప్రతి తెలంగాణ కోసం ఏదైతే పోరాటాలు చేసినామో అంతకంటే బీసీలు అందరూ ఏకదాటిగా అయితే మీరు ఎక్కడ ఉంటారో ఇక్కడ గట్టి కనీసం జెండా లావటకుండా పోతుంది టీఆర్ఎస్ పార్టీ. ఇలా ఈ మాటికి ముందు బీసీల చిత్తశుద్ధి ఉందా అని, బీసీల చిత్తశుద్ధి మా శుద్ధశుద్ధి నువ్వు ఎట్లాడతావా? మేము చేసే ఓట్లతో నువ్వు 10 సంవత్సరాల కోలే అధికారం ఉన్నావు. ఇలా హరీష్ ఇక్కడ సిద్దిపేటలో నువ్వు 20 సంవత్సరాలు చేస్తున్నావు. ఏ ఒక్క బీసీకి ఒక్కడ ఎక్కడైనా చైర్మన్ ఇచ్చినావా? ఏమన్నా అంటే ఒక చైర్మన్ పెట్టినా మీకు మున్సిపల్ చైర్మన్ అని చెప్తావు. అక్కడ జడ్పీ చైర్మన్ పోతే ఓసీ, ఇక్కడ పోతే పోయినసారి ఎన్ని ఉన్న 5కి 5 మీ ఓసీలే ఇచ్చుకొని ఇవాళ మాకు రాలేదని బీసీలకు వచ్చే వరకు కుళ్ళుతోటి ఇక్కడికి వెళ్ళి ఈరాని సిద్దిపేట మా మండలం దుబ్బాక మండలం నుండి ఒక రెడ్డితో వేపిస్తావు, చిన్న ఆడి సిరిసిల్లకి బీసీతో వేపిస్తావు. ఇవన్నీ నువ్వు వేసిన నాటకాలు కావా? ఇంతకంటే నాటకాలు నువ్వు ఎన్ని నాటకాలు అడిగినా గతంలో నీకు నడిచింది బెదిరిస్తే భయపడదు. కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు భయపడవలసిన పని లేదు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి అధికారం ఉంటుంది, ప్రతి ఒక్కరు ప్రచారం చేసేందుకు దమ్ము ఉంటుంది. కాబట్టి గతం నుండి లెక్క పెట్టుకుంటూ వస్తే ఎక్కడ చేసినా కాంగ్రెస్ పార్టీ వేసింది. మరి ఇలా బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అవుతుంది. 11 సంవత్సరాల్లో మీరు చేసిన సాధించింది ఒక్కటి చూపించండి. ఇలా రైలు పోతే ప్రైవేట్ చేస్తావు, గాలి మోటార్ పోతే ప్రైవేట్ చేస్తావు. మంచిగా ఎంత తక్కువలో తక్కువ చేసిన ఆనాడు నెహ్రూ గారు 50 లక్షలతోటి ఎల్ఐసి పెడితే ఇలా వేల కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చిన ఎల్ఐసిని కూడా ప్రభుత్వం ప్రకారం నమ్ముతున్నావు. ఇలా నువ్వు ఏమైనా మాత్రం ఎవడైతే దివాలు తీస్తాడో, పెద్ద పెద్ద వేల కోట్ల దివాలు తీస్తాడో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఈ బీసీల రక్తం తీసుకుంటా, రక్తాన్ని తీసినట్టు చేసుకుంటూ నువ్వు ఎక్కడ మద్దతు ఇస్తున్నావు? నువ్వు అసలు నువ్వు బీసీ అనేది నిరూపణ చేసుకో. నువ్వు బీసీవా ఓసీవా? ఇలా ఎక్కడ నీ క్యాస్ట్ గురించి ఎవరు చెప్తలేరు. నరేంద్ర మోడీ గారు మీరు చెప్పండి, 11 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రి ఉండి ప్రధానమంత్రి ఉండి ప్రధానమంత్రిగా నువ్వు చెప్తున్నావు అంటే మేము కూడా బీసీ. ఎక్కడ నువ్వు బీసీవి చూపి. నీ ఎక్కడ మీ గుజరాత్లో బీసీవా, లేకపోతే ఢిల్లీ బీసీవా, ఇక్కడ తెలంగాణ బీసీవా, ఎక్కడ బీసీ నువ్వు? నువ్వే సత్తసు అది చేసుకుంటా ఇలా ఎక్కడికి వెళ్ళి ప్రతి భారతదేశంలో పెద్దవాళ్ళకి నువ్వు సపోర్ట్ చేస్తే బీజేపీ పార్టీ, దానికి వస్తుంది వలుకుతుంది టీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు ఒకటే, ఈ రెండు కలిసి ఎక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ఇలా రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. దాన్ని చూసి ఓర్వలేక ఇవన్నీ సందుల పొన పెట్టి ఇలా కోర్టుకు పోతారు. ఏ కోర్టుకు పోయినా, హైకోర్టు పోయి, సుప్రీంకోర్టు పోయి, ఎక్కడ పోయినా విజయం మాదే. కాంగ్రెస్ పార్టీ ఆ విజయంతో బీసీలలో పోతుంది. ఎలక్షన్లలో కూడా బ్రహ్మాండ మెజారిటీతో గెలుస్తాం అనేది వాళ్ళ సర్వే తెలుసు. కాబట్టి వాళ్ళు ఏదో భయంగా చేసి దీన్ని చేస్తే చెడు పేరు. ప్రతి ఒక్క బీసీ నాయకులు అందరికీ, బీసీ బిడ్డలకు, బీసీ పెద్దలకు, మేధావులు అందరికీ పేరు పేరు నమస్తే. దయచేసి బీసీలు అనేది ఒక్కసారి మనం అందరం ఏకతాటిగా అయితేనే ఇయ్యల్లా మరి ఈ మెట్టుకెక్కిన దాన్ని గతంలో మెట్టున్న దాన్ని కింది తెచ్చిన టీఆర్ఎస్ పార్టీని భూస్థాపన చేయడమే బీసీల ఏకైక జెండా కట్టాలి. మీరు ఎక్కడున్నా టీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, ఏ పార్టీలో ఉన్నా సరే బీసీ వాళ్ళకు 100% సపోర్ట్ చేయాలని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ కోర్టుకు పోయినా ఎక్కడ పోయినా ప్రజల తీర్పే దానికి ఒక శిరస్సు వంచి ధైర్యం చేస్తానని. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
విషయం మీద నిరసన తెలపాలని కానీ, లేకపోతే నామినేషన్లు వేయాలి, ఇవి వేయకుండా అట్లాంటి ఏమన్నా ఇప్పటివరకైతే
లేదు, నథింగ్.
మాకు బీసీ రేషం వచ్చి రేషం నుండి
ఓన్లీ బీసీ సంఘాల నిరసన ఉన్నది తప్ప పార్టీ పరంగా అట్లాంటి ఏం లేదు.
బీసీ సంఘాల తరఫున నిరసన తెలుపుతున్నాను.
పార్టీ నుండి అయితే
ఎందుకంటే మనం సుప్రీంకోర్టు పోతున్నాం కాబట్టి still it's so very early to take decisions.
అన్న
సో రేవంత్ సర్కార్, మీ కాంగ్రెస్ సర్కార్ మొత్తం కలిసి భారతీయ జనతా పార్టీని అట్లా బీఆర్ఎస్ని బద్నాం చేయడానికి ఒక కార్యక్రమం చేశారు. ఇది కేసు ఎట్లా నిలబడదని వాళ్ళు తెలిసి కూడా ముందుకు పోయారు. సో వాళ్ళని బద్నామా చేద్దామని చెప్పేసి ముందుకు పోతే ఇప్పుడు కాంగ్రెసే బద్నాం అవుతుంది, వీళ్ళు బలంగా వాదనలు చేయలేకపోయారు, ఇది కాంగ్రెస్ ఫెయిల్యూర్ అని చెప్పేసి బలంగా జనాలకు పోతుందని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇక్కడ బీజేపీని, బీఆర్ఎస్ను, ఇతర పార్టీలను ఇరుకున పెట్టడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందంటే ఏమో?
ఇరుకున పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ప్రొసీజర్ అనేది ఏదో రాజకీయంగా లబ్ధి పొందడానికి చేసిన ప్రొసీజర్ కాదు, ఒక ప్రాపర్ ఫార్మాట్ ప్రకారం చేసిన ప్రొసీజర్ ఇది.
ఓటమి భయంతో
బీసీలకి బహుజన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి, సామాజికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరాలైనా రాజకీయంగా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి చేసిన ప్రొసీజర్ ఇది తప్ప ఇది ఏదో బీజేపీని ఇరుకులో పెట్టడం కానీ బీఆర్ఎస్ ఇరుకులో పెట్టడం కానీ వాళ్ళని ఇరుకులో పెట్టే విషయం చాలా ఉన్నాయి. వాళ్ళ కేసులు ఇంకా వాళ్ళ ఎంబడి చాలా ఉన్నాయి కాబట్టి ఇది పెద్ద విషయం కాదు వాళ్ళకి.
కేంద్ర ప్రభుత్వం మీద సరైన రీతిలో పెట్టాల్సినంత ఎఫర్ట్స్ పెట్టలేదు, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురాలేకపోయారు. ఇప్పుడైనా చిత్తశుద్ధితో కొట్లాడారు, మేము కలిసి వస్తామని నిన్న హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఢిల్లీకి రావడానికి సిద్ధమని.
ఇప్పుడు అదే బీజేపీ వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు సరే బీజేపీ వాళ్ళ దగ్గర వాళ్ళు 3 నెలలు అయింది వాళ్ళకి ఆర్డినెన్స్ పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? 3 వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే 10 రోజులలో దాన్ని అప్రూవ్ చేసి పంపించాలి కదా. ఇలా వాళ్ళకి చిత్తశుద్ధి లేదు కాబట్టి 3 నెలలైనా గవర్నర్ దగ్గర ఆయనకి పంపించినా కూడా అప్రూవల్ లేకుండా అట్లా నిలిచిపోయి ఉన్నది. అది వాళ్ళకి అదే చిత్తశుద్ధి అని మా మీద మాట్లాడేటప్పుడు మీకు పంపించినాం సరే, పంపించినప్పుడు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇమీడియట్గా అప్రూవ్ చేయాలి కదా. అది అప్రూవ్ ఎందుకు చేయలేదు మాకు చెప్పండి.
హరీష్ రావు గారు నుంచి అడిగిన, హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఢిల్లీకి రావడానికి మేము సిద్ధము, మీరు కొట్లాడతా అంటే అని అంటున్నాను నేను.
మొన్నటిదాకా 7,000 గల్లీలో పనులు తిరిగినావా? జర మొన్నటిదాకా గల్లీలో పనులు తిరిగినావా? ఇచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతుంది హరీష్ రావు, నీకు మతి లేదు, మతి తక్కువైంది. ఎందుకంటే ఇంత పొడుగు పెరిగినా కొద్దీ ఎంటికలు ఊసిపోతున్నాయి. నీకు మతి ఎందుకు పోతుంది అంటే ఎక్కడే నీకు ప్లేస్ ఇస్తాం, ఇప్పటికి రెడీ ఫ్లైట్ మేము ఛార్జీలు కట్టుకుంటాం, బీసీలో మనిషికి రూపాయి వేసి మేము పెడతాం, పోయి రాపో ఢిల్లీ పోయి ధర్నా చేయి.
మీరు స్పెషల్ ఇన్విటేషన్ ఇవ్వలేదు, ఫ్లైట్ వేయలేదు.
ఇప్పుడు మీ అందరం నీకు ఏకదాటిగా సపోర్ట్ చేస్తాం.
ఇప్పటి నుంచే కొత్త ప్రోగ్రామ్ తీసుకుంటున్నాము.
రమ్మంటున్నారా?
సిద్దిపేటలో ఉన్న అందరం కార్యకర్తలను కూడా 10-10 రూపాయలు వేసుకొని ఆయనకి ఫ్లైట్ ఛార్జ్లో ఇమీడియట్గా రేపు చేస్తున్నాము. ఆయన ఫ్లైట్ ఛార్జ్ తీసుకొని మీకే మళ్ళీ పంపిస్తాం టికెట్.
ఫ్లైట్కు తయారు చేస్తాం, అది 100%.
ఆ టికెట్ మీద ఒకవేళ ఆయన పోతా అంటే మేమే పంపిస్తాం, అట్లా ఉద్దేశం అనేది పోమని చెప్పి.
ఆయనకు సిద్ధశుద్ధి ఉండే ఓని, లేకపోతే అంటే లేదన్నట్టు బదనాం చేస్తున్నావు.
నేను ఏం చెప్తున్నా ఒకటే మిత్రులారా, వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ బీసీల పైన వాళ్ళకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కుంపట్ల నుంచి బయటకు వచ్చిన కవితనే చెప్తుంది. ఆమె కంప్లీట్ బీసీ ఎజెండా మీదే బయట ఫస్ట్ రాగానే ప్రోగ్రామ్ పెట్టింది. బీఆర్ఎస్లో ఉండి నువ్వు బీసీ ఎజెండా మీద ఏ రోజు కొట్లాడలే, నువ్వు బయటకు వచ్చి బీసీ ఎజెండా మీద కొట్లాడుతుందంటే నీ లోపల బీసీలు నడతలేదనే కదా అర్థం. సింపుల్ అది.
బీసీలు ఒక్కదానికి తయారయ్యారు. ఇప్పుడు 34 ఉన్న దాన్ని తీసుకొచ్చి 22 చేసినావు.
ఇప్పుడు ఏం లేదు, ఆల్రెడీ మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చేసిన ఆయనకు మంచి పేరు వస్తుంది, ఆయనకు రావద్దని చెప్పి వీళ్ళే ఉల్టా ఆమెను బయటకు పంపించి బయట బీసీ ప్రోగ్రాంలు చేపిస్తున్నారు.
అది బీసీలు
సో కాంగ్రెస్ లో ఉన్న అగ్రవర్ణాలే జీర్ణించుకోలేకపోయారు.
వాళ్ళే అడ్డుపడుతున్నారని కూడా ఒక విషయం.
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రెడ్డి అండి, రెడ్డి గారే బీసీ ఫార్మాట్ తీసుకొచ్చి, మా బీసీ ఫార్మాట్ ఒక రెడ్డి ముఖ్యమంత్రి తీసుకొచ్చి మేము 42% ఇస్తాం రా నాయనా ముర్రో అని మా రెడ్డి ముఖ్యమంత్రి మొత్తుకుంటున్నాడు.
ఆయన్నే అంటే ఇప్పుడు మాత్రం కూడా రెడ్డిలే ఉన్నారు. మరి మీరు సపోజ్
మొత్తుకుంటే ఇంకా మీరు మా దాంట్లో మళ్ళీ రెడ్డి వారు ఇప్పుడు దానికి చైర్పర్సన్ ఎవరు చెప్పండి ఫస్ట్? మనకి వేసిన కమిటీ చైర్పర్సన్ ఎవరు? రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇద్దరు రెడ్డిలే కదా
ఒక ఫాల్స్ బయటకి మెసేజ్ ఇవ్వద్దని చెప్పి అక్కడ నుండి స్టార్ట్ అయింది. సో అది పాయింటే కదా సార్. అది బయట నేను ఏం చెప్తున్నా, ఇలా మంచి పేరు కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తుందని చెప్పి బురద జల్లే కార్యక్రమం బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు గుండె మీద చేతేసుకొని చెప్తే వాళ్ళే చెప్తారు ఇది కరెక్ట్ జరిగిందిరా భయ్, మాకేదో బట్టలు చినుగుతున్నాయి మాయా, అందుకనే మేము ఏదో చేస్తున్నామని చెప్పి చెప్తారు వాళ్ళే.
ఒక్కటేంటంటే టీఆర్ఎస్ పార్టీ ఏంటి అంటే అబద్ధాల పునాదుల మీద పుట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. దాంతో తెలంగాణ వాయిస్ పెట్టుకొని సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే మేము తెచ్చినామనే సాకులతోని పదవులు అనుభవించి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ మార్చి, అంటే వాళ్ళు డబ్బుల కోసమే ఇవన్నీ వాయిస్ పెట్టుకున్నారు తప్ప ఇవాళ వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేయంగానే ఇవాళ బీసీ కార్డు అనేది బయటకు వచ్చింది.
వాయిస్.
42% ఇవాళ చేసింది. వాళ్లకు దమ్ము ధైర్యం ఉంటే ఎప్పుడైనా బీసీ దానికి 42% మేము సిద్ధమని వాళ్ళని ఒక స్టేజ్ ఏర్పాటు చేయమంటే మేము వస్తాం మాట్లాడతాం.
ఇప్పుడు ఆయన మాకు పోయి ఢిల్లీకి పోయి ఫ్లైట్ పెడితే వస్తా. ఇప్పుడు నువ్వే స్టేట్మెంట్ ఇయ్యరాదు, బరాబరి 42 ప్రాసానికి మేము సత్య నేనే ఇస్తున్నా అని స్వయంగా స్టేట్మెంట్ పెట్టు.
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ ఎట్లుంటుందంటే ఈ నుంచే చెప్తున్నాము, ఆడ కిసాన్ సెల్ అధ్యక్షులు రెడ్డి, ఆడ మా కౌన్సిలర్ సాబు రెడ్డి, మేము అందరం కూర్చొని బీసీ దానికోసమే వాళ్ళు వచ్చారు కదా, అట్లంటే వాళ్ళు రావద్దు కదా.
ఇప్పుడు హరీష్ రావు ఇమ్మన్నాడు.
సో సహాయక సంస్థలలో పోటీ వేయడానికి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులే లేరు, అసలు గెలిచే పరిస్థితి అందుకే కాలయాపన చేస్తున్నారు.
అరే వాళ్ళ అన్న
ఏ పార్టీకి ఉన్నది?
అట్లంటే మేము ఆపాలే కదా, అట్లంటే మేము ఆపాలే కదా, వాళ్ళు ఎందుకు ఆపారు?
ఏ పార్టీకి ఉన్నది? కాంగ్రెస్ పార్టీకి లేదంటారు.
పార్టీకి లేరని ఎవరన్నారు?
వాళ్ళకు ఉన్నదా ఇంతకు? వాళ్ళకి లేక దొరకకనే కాంగ్రెస్ పార్టీ లేదంటారు.
మాకు గల్లీకి ఒక ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు గల్లీకి గల్లీకి ఐదుగురు వెళ్తారన్న,
సో మీ సిద్దిపేటలో అన్ని స్థానాలకు పోటీ ఉందా?
అన్ని స్థానాలలో డబ్బు ఐదు ఐదుగురు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్తాను, ఎందుకు లేరని మాట్లాడతారు?
లేదు లేదు లేదు, మేము ఒకటే చెప్తున్నాము, మీరు పోటీకి ఉన్నారా అని మీరు అడుగుతున్నారు, అధిక స్థానాలు గెలుస్తామని మేము చెప్తున్నాం.
ఇంకా
సో హరీష్ రావు అన్ని ఏకగ్రీవాలు చేస్తుంటాడు కదా జనరల్గా ఆయన.
ఇప్పుడు చేయమని, ఈసారి చేయమని
ఈసారి తెలుస్తుంది.
ఆ పరిస్థితుల్లో
ఆ భయంతోనే స్టే తీసుకొచ్చింది.
అన్న. మొన్న పోయిన 2000 దాంట్లో 21 చేసినాడు కూడా ఒక్కటి కూడా నామినేట్ పోస్ట్ వాళ్ళకి ఎన్నిక కానీయలే.
చందు
ఇవన్నీ చేస్తుండే నేను పోతా ఢిల్లీకి, ఇది కరెక్ట్. ఆయన ఓడిపోతా అనేది భయం పడ్డది 100% చెప్తాను. ఇప్పుడు ఆయన అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు వీడికి వచ్చే వరకు ఓట్లు ఎంత తగ్గుతున్నాయి అన్న ఆయన పరిస్థితి పిస్టేజ్ ఎడిగిపోతుంది, ఆయన పిస్టేజ్ ఎంత కిందికి పోతుంది, ఏం కథ అనేది తనకు తెలుస్తుంది.
చందు మధ్యలోకి వచ్చింది.
కాబట్టి ఇలా గంట గంటకు సిద్దిపేట కష్టోడు గడియకు గడియ గడియకు సిద్దిపేట కష్టోడు.
మామ
ఇవాళ ఎందుకు వస్తలేవు? నీకు భయం, భూములు పడ్డది. అక్కడ చూస్తే కవితోటి చేస్తుంది, ఇక్కడ కేటీఆర్ వాడు చేస్తుండు, మామ పామౌదులం అంటూ నేను ఒక్కని ఎంతగానో తిరగాలి అనేది ఒక భయం పడ్డది హరీష్ రావు. ఫస్ట్ అందరికంటే భయం హరీష్ రావుకి ఒక్కరికే. ఆ భయంతో ఇదంతా తలకాయ నొప్పి ఇచ్చి అంతే ఏందిరాని టెన్షన్ తోటి పాపం ఎంటికలన్నీ ఊసిపోతున్నాయని. నిజంగా చాలా టెన్షన్ ఉంటే ఎంటికలు ఊసిపోతాయి కూడా, ఎవరి అయినా అనేక బట్టి ఆలోచనలు కూడా ఎక్కువ ఉంటే కూడా ఎంటికలు ఊసిపోతాయి. నేను డాక్టర్ సాబ్కు చెప్తాను, ఇంకా డాక్టర్ సాబ్ కరెక్ట్ అయినా మీ అనద్దు కానీ నిజమా లేదా?
ముందు హరీష్ రావు ఎట్లా అయిపోయిందో మాకు కూడా చాలా బాధ.